Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్న reunion remedies, marriage issues, health issues, other gold digging problems, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే tarot reading classes, candle wax reading క్లాసెస్కి మీరు స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే యాక్యురేట్గా రీడింగ్ చెప్తాను. నెక్స్ట్ క్లాసెస్ కూడా డీటెయిల్ డీటెయిల్గా చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్కి మీ పైన hidden feelings. Universe gratitude gratitude చూసే వ్యూయర్స్ పర్సన్కి చూసే వ్యూయర్స్ పైన హిడెన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి, నెగిటివ్ పాయింట్స్ని విడిచిపెట్టండి, పాజిటివ్ని తీసుకోండి. మీరు ఎంత పాజిటివ్గా ఉంటే మీకు అంత పాజిటివ్గా ఉంటుంది. మీరు మెడిటేషన్ చెయ్యండి, మీకు కోపం అనేది తగ్గుతుంది. కోపం తగ్ క్రోన్ చక్ర ఓపెన్గా ఉండాలి. కోపం అనేది తగ్గించుకుంటేనే మనకు కావాల్సినవి ప్రతిది కూడా మనకు దక్కుతుంది. అలానే కొన్ని సందర్భాల్లో కోపం అవ్వక తప్పదు, కానీ కావాలి అనుకునే దక్కించుకోవాలి అంటే తప్పని పరిస్థితుల్లో దక్కించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే hidden ఫీలింగ్స్, అన్కండిషనల్ లవ్. మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, కానీ ఇంకొకరితో న్యూ బిగినింగ్ చేశారండి. ఇది అందరికీ యాక్యురేట్ అవ్వదు. లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తున్నారు అంటే మీ గురించి మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. రెండు వైపులు కూడా బ్యాలెన్సింగ్ చేయాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని అవతల పర్సన్ని బ్యాలెన్సింగ్ చేస్తూ రిలేషన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారు. మీకు ఎవరైనా సరే పర్సన్స్ విడిచిపెట్టినట్లయితే వాళ్ళైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, కానీ ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
ఎంగేజ్మెంట్, కానీ మీతో ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. న్యూ లవ్ స్టార్ట్ చేసినప్పటికీ మీతో ఎంగేజ్మెంట్ అయితే చేసుకోవాలనుకుంటున్నారు. మీ ఇద్దరి బంధం అనేది అన్బ్రేకబుల్, ఎప్పటికీ విడిపోని బంధం అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. Beware of codependent, addictive behaviour. అంటే వీళ్ళకి ఎక్కువగాను ఎడిక్షన్స్ ఎక్కువగా అలవాటు ఉన్నాయి. మేబీ అది ఎడిక్టివ్ బిహేవియర్ అంటే కొంచెం ఎమోషనల్ బాండింగ్, లస్టింగ్ ఎనర్జీ ఉండే వాళ్ళు ఎడిక్టింగ్ బిహేవియర్తో ఉంటారండి. టాక్సిక్ రిలేషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఒకరిని కాదు వంద మందినైనా మెయింటైన్ చేస్తామంటారు. అలాంటి వాళ్ళు waste fellows. Stay optimistic. So ఇలాంటి రిలేషన్లో ఏంటంటే ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. కానీ మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. వాళ్ళు రిలేషన్స్ ఎన్ని ఉన్నా సరే అవి కొన్నాళ్ళే, మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు మీ చుట్టూనే తిరుగుతుంటారు, మిమ్మల్ని విడిచి ఉండలేరు. Unconditional love clarification card, unconditional love clarification card. మీరు ముందుగాను మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. వాళ్ళేమి మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళలేదు. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని మీరు హెల్తీగా ఉంచుకోండి, మీరు అందంగా తయారవ్వండి, మీ బ్యూటీకి వాళ్ళు ఇంకా బాగా అట్రాక్ట్ అవుతారు అని చెప్తున్నారు. న్యూ లవ్ అని ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్? దీన్ని న్యూ అంటే న్యూ లవ్ ఏం లేదండి. న్యూ లవ్ అయితే ఛాలెంజ్గా ఈ రిలేషన్, ఆ రిలేషన్ని అంటే ఈ రిలేషన్ ఎలా అయినా నిలబెట్టుకోవాలి, ఛాలెంజ్ చేస్తూ నిలబెట్టుకోవాలి, డీప్ ఛాలెంజ్గా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, విడిచిపెట్టే అవకాశం లేకుండా ఉండాలి అని చెప్పి మధ్య మధ్యలోని ఇలాంటి సిచ్యువేషన్ని చేస్తారు. కానీ ఎప్పటికి కూడా మీ పర్సన్ మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు అని అయితే మీకు చెప్తున్నారు. Law of attraction.
మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అనేది పాజిటివ్గా మేనిఫెస్ట్ చేస్తే అవతల వ్యక్తులు కూడా మీకు అట్రాక్ట్ అవుతారు. మీరు లో ఎనర్జీలో ఉండొద్దు అని అయితే చెప్తున్నారు. బ్యాలెన్స్, బ్యాలెన్స్, స్ట్రెంగ్త్, బ్యాలెన్సింగ్ అయితే మీ పర్సన్ చేస్తారు, కానీ ఇన్నర్ స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి అని చెప్తున్నారు. ఇన్నర్ స్ట్రెంగ్త్ తెచ్చుకొని మీ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీని మీ రిలేషన్ని ఖచ్చితంగా బ్యాలెన్సింగ్ చేస్తారు. ధైర్యం, ధైర్యం కూడబెట్టుకొని దానికి సమయం పడుతుంది అని అయితే చెప్తున్నారు. Letting go. ఈ రిలేషన్ అనేది కన్ఫ్యూజన్ స్టేట్కి పట్టుకొని వెళ్ళినా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు విడిచిపెట్టకుండా మీ వెంటనే ఉంటారు. డిఫికల్ట్స్ అనేవి వచ్చినా, చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే ఖచ్చితంగా మీ వెంటే ఉంటారు. కానీ ఒకటి నేను మీకైతే చెప్తున్నాను, రిలేషన్ల మధ్యలోని సైకో మైండ్ సెట్ల వాళ్ళకి మాత్రం కలవండి కలవకండి అని మాత్రం చెప్పొద్దు. అది అనుభవమే మెయిన్, ఇది మెయిన్ ఎవరి అనుభవాలు వాళ్ళది. మంచి మైండ్ సెట్ల వాళ్ళకైతే రీడింగ్స్ యాక్యురేట్గా వస్తుంది. ఇద్దరు కూడా సైకో మైండ్ సెట్లో ఏ ఒక్కరికి ఉన్నా మీ దగ్గర ఉండే నటన వేరు, వాళ్ళ పర్సన్స్ దగ్గర ఉండే నటన వేరు. ఎంగేజ్మెంట్ టైం, టైం కోసం అయితే మీ పర్సన్ మీ గురించి వెయిట్ చేస్తున్నారు. సరైన సమయం గురించి వెయిట్ చేసి ఎంగేజ్మెంట్ అయితే మీకు చేసుకోవాలి అనుకుంటున్నారు మీ పర్సన్. ఈ ఈ ప్రేమలో ఇది అనేది ఒక పరీక్ష. ఈ పరీక్ష అనేది ఈ పరీక్షని ఎవరైతే నెగ్గుతారో ఇది ఒక పరీక్ష లాంటిది. అప్పుడు మీ ప్రేమ అనేది అన్బ్రేకబుల్గా ఉంటుంది. Beware of codependence. Spirit, మీ యొక్క తెలివితేటలే వాళ్ళ మీ యొక్క తెలివితేటలే మీకు దృఢత్వాన్ని ఇచ్చి మీకు స్టాండర్డ్గా నిలబడే విధంగా చేస్తుంది అని అయితే మీ పర్సన్ అంటున్నారు. Stay optimistic.
మీరు కానీ ఇంకెవరినైనా అట్రాక్ట్ అయినట్లుగా అయితే ఈ రిలేషన్లోని కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తుంటాయి. వాళ్ళు అట్రాక్ట్ అయినా మీరు అట్రాక్ట్ అయినా ఈ రిలేషన్లో కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తాయి. అవన్నీ కూడా ఎదురిస్తారు. మీరు పరి మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు, ఎన్ని ఆప్షన్స్ వచ్చినా. సోల్మేట్, ఎస్, మీ ఇద్దరునే దేవుడు కలిపిన బంధం ఇది. దేవుడితో ముడిపడి ఉన్న బంధం కాబట్టి మీరు మీ వెనకతలే మీ పర్సన్ వస్తుంటారు. ఇది సోల్మేటా ట్విన్ ఫ్లేమా ఏంటి అనేది కేవలం ఏంటంటే రీడింగ్లోనే చూడగలమండి. ఇది జనరల్ రీడింగ్లోనైతే చెప్పలేము. ఇది జనరల్ రీడింగ్. ఎవరు సోల్మేట్ ఏంటి, ఎవరు ట్విన్ ఫ్లేమ్స్ ఏంటి అనేది మనకి తెలీదు. జస్ట్ ఇదేంటంటే యాక్యురేట్గా ఎవరెవరో కనెక్ట్ అవుతాయి. ఇవి రీడింగ్స్లో మాత్రమే చెప్పగలం, ఎవరు ట్విన్ ఫ్లేమా, సోల్మేటా, కార్మిక్ బాండా ఏంటి అనేది. ఇప్పుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూసే viewers person past, present, future చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉంది? Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూసే viewers persons past, present, future. పాస్ట్లో మీ పర్సన్ చాలా ఈగో చూపించేవారు, కోపం చూపించేవారు, ప్రాక్టికల్గా ఉండేవారు, హానెస్ట్గా ఉండేవారు. ప్రజెంట్ ప్రజెంట్ అయితే ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే మీ గురించి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో ఆలోచిస్తూ ఏమీ అనలేక చెప్ ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్ ఫ్యూచర్లో అయితే రిస్క్ తీసుకొనైనా సరే మీతో ఉండాలనే వాళ్ళకు ఉంది. ఎస్, ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, ఎంతటి రిస్క్నైనా చేజ్ చేసి ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్.
మీరు పాస్ట్లో మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నారు. డబ్బుల విషయంలో కూడా మీకు మనీ గ్రోతింగ్ కూడా సఫిషియంట్గా ఉంది. ప్రజెంట్ ప్రజెంట్ అయితే మీ పర్సన్ విషయంలో ఓవర్గా థింక్ చేస్తూ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా సఫర్ అవుతున్నారు. కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేయండి. ఫ్యూచర్ ఫ్యూచర్లో మీ పర్సన్కి మీకు జడ్జిమెంట్స్ జరుగుతాయి, గొడవలు అవుతాయి. కొంతమంది లైఫ్లో ఆల్రెడీ లీగల్ ఇష్యూస్ కూడా నడుస్తున్నాయి, ఇక్కడ కనిపిస్తుంది అది. కొంచెం గొడవలు అవుతాయి, ఎమోషనల్గా స్టేబుల్గా ఉంటారు, బ్యాలెన్సింగ్ జరుగుతుంది. Universe gratitude gratitude gratitude. Angels guidance ఏమిస్తారు? చూసే వ్యూయర్స్ వాళ్ళ పర్సన్ విషయంలో మీరు ఏం గైడెన్స్ ఇస్తారు? ఏంజల్స్ గైడెన్స్ ఏమిటి? వాళ్ళైతే మీ పర్సన్స్ యాక్షన్ తీసుకొని వేగంగా రావాలి అని అయితే అనుకుంటున్నారు, వస్తారు కూడా. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే బౌండరీ వేసుకొని ఉన్నారండి. ఒక స్టాండ్ తీసుకోవాలి రిలేషన్లో అనే ఆలోచన కూడా ఉంది. సోల్ సెర్చింగ్ చేస్తున్నారు. మీ విషయంలో మీ దగ్గరికి రావాలి, ఎలా అయినా సరే ఈ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలి, జెన్యున్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్.